14/2/2024వ తేదీ శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, శుక్లపక్షము, పంచమి తిథి 6 గంటల సాయంత్రం 6 గంటల 15 నిమిషం వరకు ఉన్నది. బుధవారము, రేవతి నక్షత్రము సాయంత్రము 4 గంటల 40 నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు 2 గంటల 24 నిమిషముల నుంచి 3 గంటల 55 నిమిషముల వరకు ఉన్నవి. వర్జము తెల్లవారుజామున 5 గంటల 22 నిమిషముల నుంచి 6 గంటల 57 నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 11 గంటల 54 నిమిషముల నుంచి 12 గంటల 40 నిమిషముల వరకు ఉన్నది. బుధవారము అయ్యప్ప స్వామి ఆరాధన చేయటము, బుధవారం నాడు విష్ణు సహస్రనామం వినడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. లోకా సమస్తా సుఖినో భవంతు.